ఎవరు చెప్పారండి ఉమెన్ ఎప్పుడు పార్టీ వేరే ఎప్పుడు కాస్ట్ అయినా చెప్తున్నారు అని చెప్పేసి? ఎందుకు లేవండి, బడ్జెట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌసండ్ రూపీస్ లోపు కూడా డ్రెస్సెస్ చాలానే ఉన్నాయండి. కాకపోతే వీడియోస్ లో ఎందుకంటే ఎప్పుడు హైలైట్ పీసెస్ మన దగ్గర డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి అవే మనము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కూడా. ఇప్పుడు బడ్జెట్ లో మీ అందరి కోసం చూపిస్తున్నాం చూడండి ఒకసారి అయితే.
మేము అన్ని fifteen hundred to two thousand range లో చూపిస్తున్నాం మనం. ఇవి కూడా చాలా ఉంటాయి, కాకపోతే కొంచెం పార్టీ వేర్ మనకు మూమెంట్ ఎక్కువ ఉంది కాబట్టి అవే చూపిస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇదంతా కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం.
ఉమ్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే, వావ్, నైస్, బాగుంది.
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇవి కలీ style with lining, all over embroidery, simple and but బాగుంటాయి ఇవన్నీ క్లాస్ గా.
um. ఉమ్.
మంచి రెడ్ షేడ్, ఫోర్ కలర్స్ ఇందులో.
ఓకే,
అండ్ ఇంకోటి ఇది బ్లాక్ మేడం. ఒక పార్ట్ మాత్రం హైలైట్ అవుతుంది, ఇది కట్ వస్తుంది విత్ లైనింగ్.
ఉమ్. నైస్, బాగుంది ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంది.
దుపట్టా ఇలా దుపట్టా ఇలా వస్తుంది.
ఉమ్.
అండ్ ఇంకోటి ప్లెయిన్, ఇదంతా కలీ స్టైల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ కాటన్ లైనింగ్.
ఉమ్. ఓకే. ఉమ్.
అండ్ ఇక్కడ షోల్డర్స్ నుంచి కలీస్ వస్తుంది మేడం. ఇలా బేసిక్గా స్టిచ్ చేపిస్తాం ఇలా దుపట్టా.
ఉమ్.
అండ్ ప్యాంట్ కూడా ప్లాజో ప్యాంట్ ఇచ్చారు.
ఓకే, లేస్ వచ్చారు.
డౌన్ సైడ్ ఇలా లేస్ ఇచ్చారు.
ఓకే, ఇందులో సెకండ్ కలరా?
ఆఫీస్ వేర్కైనా సింపుల్గా బాగుంటుంది. సెకండ్ కలర్ మెరూన్కి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకోటి వన్ మోర్ మ్యామ్, ఇదంతా కూడా మనకు పిచ్వై డిజైన్తో వస్తుంది.
ఓకే, నైస్. ఉమ్.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఉమ్. ఓకే.
అండ్ ఇందులో మంచి రెడ్ షేడ్, ఇవన్నీ కూడా రెగ్యులర్.
ఉమ్.
అండ్ దుపట్టా ప్రింట్స్ బాగుంటాయి మేడం. ఇవి బనారసి స్టైల్లో వచ్చాయి.
ఓకే, కొంచెం బనారసి స్టైల్లో వచ్చాయి అన్నీ కూడా. ఉమ్.
ఇవి కూడా దుపట్టా బనారసి స్టైల్.
ఉమ్. నీమ్ జరీ థీమ్తో వచ్చింది అంతా కూడా.
ఇందులో సెకండ్ జరీ థీమ్తో వచ్చింది.
ఉమ్. ఓకే, ఇవన్నీ కూడా మీరు బిలో టూ థౌసండ్ ఇవన్నీ కూడా.
అండ్ దీని అవును, ఇవన్నీ కూడా మీకు బిలోనే వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీన్లో ఉంటాయి ఇవి.
ఉమ్.
ఇవి కూడా సిక్స్టీన్ ట్వంటీ ఆ ప్రైస్లో వస్తుంది విత్ లైనింగ్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఇవి.
ఓకే ఓకే, నైస్, బాగున్నాయి.
ఇందులో కలర్స్ ఇవి, పికాక్ గ్రీన్, ఇంకోటి పిస్తా green, yeah three four four colours ఉంటాయి.
అంటే ప్రతి దానిలో almost three colours four colours ఉన్నట్లున్నాయి కదా.
ఇంకోటి లైట్ లెమన్ ఎల్లో షేడ్లో with semi organza dupatta with scallop border వస్తుంది.
లైట్ షేడ్ ఇది. and down part నచ్చింది నాకు, చాలా బాగుంది.
అవును మ్యామ్, డౌన్ పార్ట్ బాగుంది. దుపట్టా ఇలా లేస్ వర్క్ వస్తుంది.
చూసారు కదండి, ఇప్పుడు మీరు చూసిన ఈ కలెక్షన్ అంతా కూడా ఎం నుంచి టూ ఎక్స్ వరకు మన దగ్గర అందుబాటులో ఉందండి. అప్ టు టూ ఎక్స్ వరకే కాదు, త్రీ ఫోర్ ఫైవ్ లో కూడా మన దగ్గర సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను వేర్ చేసిన డ్రెస్ కూడా Womenia నుంచి లాస్ట్ వీడియోలో ఎవరు అడిగారు అనమాట ఎక్కడ కొన్నారు అని చెప్పి, నేను రిప్లై కూడా ఇచ్చానండి. సో ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ కానీ లోకల్ షిప్పింగ్ ఎక్కడికైనా పంపిస్తాం. సింగిల్ డ్రెస్ అయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఇప్పుడు డిఎం చేయండి. అండ్ మోర్ ఓవర్ మీ స్టోర్కి వచ్చి ఇంకా మంచి కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయాలి అన్నట్లయితే ఒకసారి స్టోర్కి రండి. Womenia మనకు అనంతపురం సప్తగిరి సర్కిల్ మేటా పెట్రోల్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. ఇలాంటి సూపర్ సూపర్ అప్డేట్స్ కోసం మా ఇద్దరు పేజెస్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్ మీకు చూపిస్తూనే ఉంటాం.